ప్రశాంత వాతావరణానికి, ఆధ్యాత్మికతకు నిలయమైన తిరుపతిని ప్లాస్టిక్ మురుగు సమస్యలు వెంటాడుతున్నాయి. చెరువులు, కాలువలు, పంట పొలాలతో పాటు మురుగు కాలువలన్నీ ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోతున్నాయి. ప్లాస్టిక్ వినియోగంపై నిషేధం విధించి నాలుగేళ్లు గడుస్తున్నా అమలు కాని తరుణంలో తిరుపతి నగరాన్ని ప్లాస్టిక్ భూతం కబళించే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
అమృత నగరం, ఆకర్షణీయ నగరం, స్వచ్ఛ నగరం వంటి కార్యక్రమాలు ఎన్ని అమలవుతున్నా తిరుపతి నగరంలో ప్లాస్టిక్ వ్యర్థాల నిల్వలు ఏటికేడు పెరిగిపోతున్నాయి. షాపింగ్ మొదలు చిల్లర దుకాణాల వరకు, రైతు బజార్ల నుంచి హోటళ్ల వరకు విచ్చలవిడిగా పెరిగిపోతున్న ప్లాస్టిక్ వినియోగంతో వ్యర్థాలు చేరి కాలువలు, చెరువులు నిండిపోతున్నాయి. తిరుమలకు వచ్చే భక్తులు సైతం పెద్ద ఎత్తున ప్లాస్టిక్ కవర్లను వాడడం వల్ల వ్యర్థాలు మరింత పెరుగుతున్నాయి. ప్రభుత్వం నిర్ణీత మందం కంటే తక్కువ ఉన్న కవర్ల వినియోగంపై నాలుగేళ్ల క్రితం నిషేధం విధించినా అమలు కాని పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం ఆమోదించిన సంచులు తక్కువ ధరకు అందుబాటులో లేకపోవడం వల్ల ప్లాస్టిక్ వినియోగంపై నిషేధం అటకెక్కింది.
మనకి గవర్నమెంట్ స్పెసిఫై చేసిన ఫిఫ్టీ మైక్రాన్స్ కవర్స్నే, అది బయోడిగ్రేడబుల్ కవర్స్నే వాడాలా. కాకపోతే అది కొంచెము కాస్ట్ ఎక్కువైన దానివల్ల తిరుపతిలో వర్తకులంతా కూడా గవర్నమెంట్ స్పెసిఫై చేయని ప్లాస్టిక్ కవర్లనే, మందం తక్కువగా ఉండే కవర్లనే వాడుతూ ఉన్నారు. ఈ ప్లాస్టిక్ పదార్థాలని తినేసి రోడ్ల మీద వేసిన దానివల్ల డ్రైనేజ్ బ్లాక్ అయిపోయి తిరుపతి కూడా కొంత దుర్గంధ వ్యవస్థలోకి నెట్టుబడతా ఉంది.
నిషేధం విధించిన ప్లాస్టిక్ కవర్లను వినిస్తున్న వారిపై చర్యలు తీసుకోవడానికి పురపాలక అధికారులకు ఇబ్బందులెదురవుతున్నాయి. తిరుమల భక్తులు అధిక సంఖ్యలో నిషేధిత కవర్లను తీసుకురావడం వల్ల వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేని పరిస్థితి ఎదురవుతోంది. ప్లాస్టిక్ వినియోగం పెరిగితే మరిన్ని సమస్యలు తప్పవని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
ప్లాస్టిక్ ఎక్కడంటే అక్కడ పడేయడం వల్ల, అంటే డస్ట్బిన్లో పడేయడం వల్ల అక్కడ అవి ఆవులు తిని ఆవులు అవి జీర్ణించుకోలేకుండా చనిపోవడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా మేకలు కూడా అదేవిధంగా చనిపోయినటువంటి పరిస్థితి మనం చూసాము. ప్లాస్టిక్ వాడకుండా పూర్తిగా నియంత్రించాల్సిన అవసరం ఉంది. దానికి బదులు కాగితపు సంచులు, గోనె సంచులు, తర్వాత ఇదైనటువంటి తయారవుతున్నటువంటి వస్తువులు వాడుకోవడం మంచిది. ప్లాస్టిక్ను పూర్తిగా నియంత్రించకపోయినా కూడా, ఒకవేళ అటువంటి అత్యవసర వస్తువులు వాడినా కూడా దాన్ని కాల్చడం కానీ పారేయడం కాకుండా ఒక చోట వేసి దాన్ని ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే రీసైక్లింగ్ ఉపయోగించే వాళ్ళకి ఇవ్వడం మంచిది.
కాగితపు ఆధారిత వస్తువులు, ప్రభుత్వం నిర్దేశించిన సంచులు తయారు చేసే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహం అందిస్తే అవసరమైన కాగితపు కవర్లు తయారై సమస్య నుంచి బయటపడే అవకాశముందని పలువురు అభిప్రాయపడుతున్నారు.